హాయ్ అండి, మన మల్లేపల్లి ఆంధ్ర లార్జెస్ట్ రెస్టారెంట్కి అయితే వచ్చాం. బ్రదర్ పరిచయం మీకు అవసరం లేదు. సో ఆదివారం చాలా బిజీగా ఉంటారు ఈయన, కానీ అంత టైంలో కూడా ఆయన నాతో పలకరించే విధానం నాకు బాగా నచ్చింది. నా ఒక్కడనే కాదండో, ప్రతి కస్టమర్ని కూడా అలాగే పలకరిస్తున్నారు. సో బయట క్రౌడ్ పదకొండు గంటలకి ఇలా ఉందంటే మీరు ఊహించండి. నేను ఒక్కడనే తొందరగా వచ్చేసానని ఫీల్ అయిపోతున్నాను, కానీ నాకన్నా ముందు వచ్చి కూర్చున్నారు ఇక్కడ. సో నాకైతే మాత్రం ముందు మటన్ దమ్ బిర్యానీ పంపించారు, తర్వాత ఫ్రాన్స్ ఫ్రై, తర్వాత మటన్ దాల్చా, మిగతా ఇవన్నీ కూడా ఈ కార్డు ఇవన్నీ మామూలే కదా. సో వేడివేడిగా పొగలు పొగలతోటి ఆ మటన్ బిర్యానీ తింటుంటే ఓకే, ఇంత జనం వస్తున్నారు, ఏదో లేకపోతే ఎందుకు వస్తారని అనిపించింది. ఫుడ్ అయితే చాలా బాగుంది. సో స్పూన్ అడిగితే మళ్ళీ ఒక అరగంటకో గంటకో తెస్తాడని చెప్పి నేను వంపుకుని తినేసాను అనుకోండి. సో ఓవరాల్గా మంచి అట్మాస్ఫియర్ ఉంది. ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకుండా క్వాంటిటీ కూడా రేటుకు తగ్గట్టుగానే ఉంది. ఎందుకంటే రేట్ ఎక్కువ పెట్టేసి క్వాంటిటీ తక్కువ పెడితే చాలామంది ఫీల్ అవుతారు. సో ఇంతమంది చాలా ఏదో యాలవేరు కాకుండా ఫుడ్ బాగుందని వస్తున్నారు. బయట చూడండి ఇంకెంతమంది జనం ఉన్నారు.